ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్న జ్యోతికి సడన్గా హార్ట్ బెలూన్ ఇచ్చి ప్రపోజ్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుందామని అడుగుతాడు రాజీవ్. దాంతో జ్యోతికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అటూ ఇటూ చూసింది. ఇంతలో దూరంగా వెళ్తున్న సాగర్ ఆమెకు కనిపించడంతో జ్యోతి వెంటనే, రాజీవ్ నువ్వు పైకిలే, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తూనే అతన్ని అక్కడే వదిలేసి హడావుడిగా సాగర్ వైపు పరిగెత్తి, సాగర్ ఒక్క నిమిషం ఆగు, నేను నీతో మాట్లాడాలి అని అంది. జ్యోతి తనను అక్కడే వదిలేసి వెళ్లడంతో రాజీవ్ ఆమె వెళ్తున్న వైపు అయోమయంగా చూశాడు. అక్కడ సాగర్ కనిపించగానే కోపంతో పళ్ళు బిగించాడు రాజీవ్. జ్యోతితో పెళ్లికి ఎస్ చెప్పించాలని తాను వేసిన ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయిందన్న కోపంతో అతను కూడా హడావుడిగా జ్యోతి వెనకే వెళ్ళాడు. అప్పటికే జ్యోతిష్యుడి దగ్గర జరిగిన సీన్ మొత్తాన్ని చూసి చిన్నగా నవ్వుకొని అక్కడ నుండి వెళ్ళబోయాడు సాగర్. కాని అదే సమయంలో జ్యోతి అతన్ని చూసింది. ఆమె పదే పదే పిలవడంతో సాగర్ ఆగక తప్పలేదు. అప్పుడు జ్యోతి అతని దగ్గరికి వెళ్ళి, సాగర్, నేను నిన్నే కలవాలనుకుంటున్నాను. నువ్వే అనుకోకుండా కనిపించావు. ఆ రోజు అకాడమీలోనే నీతో మాట్లాడాలనుకున్నాను, కాని కుదరలేదు అని హడావుడిగా చెప్పింది. అవునా, ఎందుకు అని అడిగాడు సాగర్. నాకు ఒక పవర్ పిల్ కావాలి అని అడిగింది జ్యోతి. అది విని సాగర్ వెంటనే ముఖం చిట్లిస్తూ, నీకు పవర్ పిల్ ఎందుకు అని అన్నాడు. ఆ ప్రశ్నకు ఆఫీసర్ జ్యోతి సమాధానం చెప్పబోతుండగా ఇంతలో అక్కడికి వచ్చిన రాజీవ్, నువ్వు మమ్మల్ని ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా? పూర్వజన్మలో నేను ఖచ్చితంగా నీతో ఏదో శత్రుత్వం పెట్టుకుని ఉంటాను. అందుకే ఎంత ప్రయత్నించినా ఈ జన్మలో కూడా నిన్ను వదిలించుకోలేకపోతున్నాను అని విసుగ్గా అన్నాడు. ఆ మాటలు విని జ్యోతి కోపంగా, రాజీవ్, నీకిప్పటికే చాలాసార్లు చెప్పాను, సాగర్ గురించి నువ్వలా మాట్లాడ్డానికి వీల్లేదు. చుట్టూ మనుషులున్నారని సెన్స్ లేదా? కొంచెం కూడా కంట్రోల్ చేసుకోవా అని మందలించింది. జ్యోతి, నువ్వెప్పుడూ ఇతనికే ఎందుకు సపోర్ట్గా మాట్లాడతావ్? కొంచెం అసంతృప్తిగా అడిగాడు రాజీవ్. కాని సాగర్ వాళ్ళిద్దరి మాటలు పట్టించుకోకుండా జ్యోతి వైపు చూసి, నా వైఫ్ వెయిట్ చేస్తుంది, నేను వెళ్ళాలి, మీరు వెళ్ళి మీ జాతకం చెప్పించుకోండి అని చిన్నగా నవ్వుతూ చెప్పి ముందుకు కదిలాడు. కాని ఇంతలో రాజీవ్ అతనికి అడ్డుగా నుంచొని, నువ్వెందుకు నవ్వుతున్నావ్? అంటే జ్యోతిష్యం చెప్పించుకోవడం నీకంత కామెడీగా ఉందా అని అడిగాడు. నాకెలా ఉంటే నీకెందుకు? నేను నిన్ను అడ్డుకోలేదు కదా, అనవసరంగా గొడవ చేయకుండా అడ్డు తప్పుకో చిరాగ్గా అన్నాడు సాగర్. నేను తప్పుకుంటాలే, కాని ఒక పంచేయ్, ఎలాగూ ఇక్కడే ఉన్నావు కాబట్టి నువ్వు కూడా నీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకో. అతను చాలా పర్ఫెక్ట్గా జాతకం చెప్తున్నాడు. అసలే నువ్వెప్పుడూ దురదృష్టాన్ని వెంటేసుకుని తిరుగుతుంటావు కదా, ఒకసారి అతని దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని చూడు, నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలిసిపోతుంది అని అన్నాడు. అవును సాగర్, అతను చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నాడు, ఒకసారి నువ్వు కూడా ఎందుకు ట్రై చేయకూడదు అని జ్యోతి కూడా అడిగింది.
అతను సరిగ్గా చెప్తున్నాడా లేదా అనే విషయం గురించి నేను పట్టించుకోను. కానీ నా అదృష్టాన్ని నేను ఎప్పుడూ నమ్ముతాను అని చెప్పి సాగర్ అక్కడి నుండి ముందుకు కదిలాడు. అది చూసిన రాజీవ్ వెంటనే దూరంగా నుంచొని ఉన్న జ్యోతిష్యుడి వైపు సైగ చేశాడు. దాంతో అతను వెంటనే తల ఊపి పరిగెడుతున్నట్లుగా వచ్చి సాగర్ ముందు అడ్డుగా నుంచున్నాడు. సాగర్ అతన్ని చూసి ముఖం చిట్లిస్తూ, నాకు నీ జ్యోతిష్యం అవసరం లేదు, అడ్డు తప్పుకో అని అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి చిన్నగా నవ్వి, పర్వాలేదు సారు, అంత కోపం తెచ్చుకోకండి. నేను మీకు జ్యోతిష్యం చెప్పడానికి డబ్బు కూడా తీసుకోను, ఫ్రీగానే చెప్తాను అని అన్నాడు. వద్దని చెప్తుంటే ఎందుకంత బలవంతం చేస్తున్నావు? అనుమానంగా అడిగాడు సాగర్. అలా అనకండి సారు, నాకు నేనుగా మీ దగ్గరికి రాలేదు. ఏదో శక్తి నన్ను మీ దగ్గరికి నడిపించింది. కాసేపటి క్రితం జ్యోతి మేడంని కూడా ఇలాగే ఆపి జ్యోతిష్యం చెప్పాను. ఆమె కూడా మీలాగే ముందు నమ్మలేదు. కాని కాసేపటికే మేడం కూడా నమ్మారు. మీరు కూడా వినండి, తప్పకుండా నమ్ముతారు అని అంటూనే సాగర్ ముఖాన్ని పరీక్షగా చూసి వెంటనే ఏదో ఆలోచిస్తున్నట్లు తన చేతి వేళ్లను ఆడిస్తూ ఏవో లెక్కలు వేశాడు. ఆ తర్వాత వెంటనే షాక్ అయినట్లుగా ముఖం పెట్టి జ్యోతి వైపు చూసి, మేడం, కాసేపటి క్రితం మీ లైఫ్లో ఒక శని ఉన్నాడని చెప్పాను గుర్తుందా? అది ఎవరో కాదు ఇతనే అని చెప్పి మళ్ళీ వెంటనే సాగర్ వైపు చూసి, మీరు జ్యోతి మేడంకి దగ్గరగా ఉన్నంత వరకు ఆమె జీవితంలో అదృష్టమనే మాటకు ఛాన్సే లేదు. మీరు ఎంత దూరంగా ఉంటే జ్యోతి మేడం అంత ఆనందంగా ఉంటారు అని చెప్పాడు. ఆ మాట అనగానే రాజీవ్ పెద్దగా నవ్వుతూ, "హాహాహాహా! నిజంగా మీ జ్యోతిష్యం చాలా గొప్పది. వాడి గురించి సరిగ్గా చెప్పారు. ఈ లోకంలో వాడంత దురదృష్టవంతుడు ఎవడూ లేడు అని అన్నాడు. ఆ మాటలకు జ్యోతి ఆశ్చర్యపోయి వెంటనే, సాగర్, నువ్వా మాటలు పట్టించుకోవద్దు. ఈ జ్యోతిష్యం ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుందని చెప్పలేము అని అతన్ని కన్సోల్ చేయడానికి ప్రయత్నించింది. సాగర్ ఏం మాట్లాడకుండా కూల్గా జ్యోతిష్యుడి వైపు చూశాడు. ఖచ్చితంగా అతనిలో ఏదో తప్పుగా ఉందని అనిపించింది. అతను ఒక జ్యోతిష్యుడిలా కనిపించే లాల్చీ పైజామా వేసుకున్నప్పటికీ నిజమైన భవిష్యత్తు జ్ఞానం తెలిసిన వ్యక్తికి ఉండవలసిన సహజ ప్రకాశం అతనిలో లేదు. అతని ముఖానికి ఉన్న గడ్డం అతికించినట్లుగా అనిపించింది. అప్పుడు సాగర్ పక్కనే ఉన్న జ్యోతి వైపు చూసి, ఇతను నిజం చెప్తున్నాడని నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు. అప్పుడు జ్యోతి కొంచెం అయోమయంగా చూస్తూ, నాకు జ్యోతిష్యం చెప్పేటప్పుడు అన్నీ నిజమే చెప్పాడు, అందుకే అంటూ మధ్యలోనే ఆగిపోయింది. ఆమె మాట వినగానే రాజీవ్ సంతోషపడ్డాడు. దాంతో అతను సాగర్ వైపు చూసి, సాగర్, నువ్వు ఒక దురదృష్టవంతుడివని నువ్వు నమ్మడానికి ఇష్టపడవని నాకు తెలుసు. కాని నీ తలరాత అంతే అని అన్నాడు. సాగర్ అతని మాటలు పట్టించుకోకుండా ఎదురుగా ఉన్న జ్యోతిష్యుడి వైపు చూసి, అయితే నీకు ఫ్యూచర్ గురించి బాగా తెలుసంటావ్ అని ప్రశ్నార్థకంగా అన్నాడు. అవును, నా మాట అక్షరం పొల్లుపోకుండా జరుగుతుంది గర్వంగా చెప్పాడు ఆ జ్యోతిష్యుడు.
సరే అయితే రాబోయే ఐదు నిమిషాల్లో నీకేం జరుగుతుందో నువ్వు చెప్పగలవా అని అన్నాడు సాగర్. నాకేం జరుగుతుంది? ఏమీ జరగదు వెంటనే చెప్పాడు అతను. కాని నాకెందుకో నీ పరిస్థితి తలకిందులవుతుందని అనిపిస్తుంది నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాటకి జ్యోతిష్యుడు ఆశ్చర్యంగా చూస్తూ ఏంటి అని అర్థం కానట్లుగా చూశాడు. అవును, నువ్వు ఫ్యూచర్ చెప్పే జ్యోతిష్యుడివి, కాని నేను ఏకంగా ఆ దేవుడికి వారసుణ్ణి. నేనేం చెప్తే అది జరుగుతుంది అని నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాటలకు సాగర్ తనను ఎగతాళి చేస్తున్నాడని అర్థం చేసుకున్న జ్యోతిష్యుడు కోపంగా చూసి వెంటనే జ్యోతి వైపు తిరిగి, జ్యోతి మేడం, నేను మీ మంచి కోసమే చెప్తున్నాను. ఈ వ్యక్తికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ఇప్పటికే ఇతనితో చాలా రోజుల నుంచి స్నేహం చేస్తున్నారు. అందుకే మీ ఉద్యోగంలో లేనిపోని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీరు ఇంకా ఇతనితో స్నేహం చేస్తే భవిష్యత్తులో కోలుకోలేని దెబ్బతింటారు. ఇది సత్యం అంటూ శపిస్తున్నట్లుగా చెప్పాడు. ఆ మాట వినగానే రాజీవ్ వెంటనే జ్యోతి చేయి పట్టుకుని వెనక్కి లాగి, నేను చెప్పానా ఈ సాగర్ వల్ల నీకన్ని కష్టాలే వస్తున్నాయి. ఇప్పుడు జ్యోతిష్యుడు కూడా అదే చెప్పాడు అని చనువుగా కసురుకుంటూ అన్నాడు. ఆ మాటకు జ్యోతి ఏం సమాధానం చెప్పలేనట్లుగా సాగర్ వైపు చూసింది. ఆమె ముఖాన్ని చూసి సాగర్ చిన్నగా నిట్టూర్చాడు. నిజానికి అతను ఈ విషయంలో ఎలాంటి గొడవ చేయకుండా వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కాని జ్యోతి ఆ జ్యోతిష్యుణ్ణి బాగా నమ్ముతున్నట్లు అనిపించడంతో, ఇతను నీ ఫ్యూచర్ని దేని ఆధారంగా చెప్పాడు అని జ్యోతిని అడిగాడు సాగర్. నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అని చెప్పింది జ్యోతి. సాగర్ తలూపి ఆ జ్యోతిష్యుడి వైపు తిరిగి, నువ్వు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరి ఫ్యూచర్ అయినా చెప్పేస్తావు కదా అని అడిగాడు. అవును, ఎవరి ఫ్యూచర్ అయినా చెప్పేస్తాను కాన్ఫిడెంట్గా చెప్పాడు అతను. నాకు ఫ్యూచర్ అక్కర్లేదు, కానీ నేనడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.